మండల్గా సెలెక్ట్ అవ్వటం, దానిలో మీరందరూ కూడా కష్టపడి పనిచేసి దాన్ని సాధించడం అనేది మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే మీరు సాధించినటువంటి విజయం వల్ల మనకు అవార్డు రావటం, ఇందులో కూడా 267 మందికి కూడా మీ అందరూ కూడాను ఈరోజు ఇక్కడ ప్రశంసా పత్రాలు ఇవ్వడం అనేది కూడా మీరు చేసినటువంటి కృషికి, ఒక బాధ్యతని నిర్వర్తించిన విధానానికి ప్రశంసగా గుర్తింపు కలిగించడం అని చెప్పేసి కూడా భావిస్తూ పెద్దలందరూ చెప్పారు. మిమ్మల్ని చూసి చాలామంది స్ఫూర్తి పొందే విధంగా ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రభుత్వం కూడా మిమ్మల్ని అందరినీ సన్మానించాలనే కార్యక్రమాన్ని చేపట్టింది. ఈరోజు
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ డ్రాట్ ప్రోన్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఈ ఏరియాస్లో ఉన్నటువంటి కొన్ని బ్లాక్స్ని యాస్పిరేషనల్ బ్లాక్స్ కింద ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. Aspiration means అన్ని ఆస్పెక్ట్స్లో ముందు ఉండాలి అనే ఒక ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమం కాబట్టి దీనికి సంబంధించి ఇందాక మన సిపిఓ గారు చెప్పినట్లు టోటల్గా ఆస్పిరేషనల్ డిస్టిక్ బ్లాక్స్లో ఐడెంటిఫై చేయడానికి సుమారు ఒక 30 to 35 items ఉన్నప్పటికీ ఆయా జిల్లాల్లో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి కొన్ని కొన్ని పారామీటర్స్లో ఈ బెస్ట్ చేసినటువంటి వాళ్ళని సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా.
విద్య, వ్యవసాయం, అదేవిధంగా ఆరోగ్యం, ఇవన్నీ కూడా ఏ అయితే చేయాలో అవన్నీ కూడా కార్యక్రమాలు చేసి బాగా చేసిన దాని మీద ఈరోజు చేసిన వాళ్ళందరూ కూడా అవార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు మనం ఇక్కడ ఒంగోలులో పెట్టుకున్నాం. ఎందుకంటే బాగా అధికారులైనా లేకపోతే ఎవరైనా కూడా బాగా పనిచేసినప్పుడు సమాజానికి గుర్తుండుకునేలాగా వాళ్ళకి మంచి చేసే ఆలోచన మన ప్రభుత్వం మీద ఉంది.